సార్ ఇల్లీగల్ గ్రావెల్ తోలుతుంటే మీకు కంప్లైంట్ ఇస్తున్నాం అంతే.
ఎవరు ఇల్లీగల్ గ్రావెల్ ఎన్ని చోట్ల తోలుతున్నారో అన్ని మేము చూడడం లేదు. నేను చెప్తున్నా ఇప్పుడు రైట్ ఫుల్ గా ఉంటుంది, మండలం అంతా తోలుతున్నారు, నేను కాదని చెప్పడం లేదు.
అవునులే సార్,
ఇప్పుడు దానికంటే అప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పి నిలబెట్టినారు, నిలబెట్టినాం. మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ చేసినారు, ఎవరో ఎమ్మెల్యే మనిషి డబ్బులు తీసుకొని డిమాండ్ చేస్తున్నారని పెట్టారు.
అవునులే సార్, అవునులే సార్.
దాన్ని కూడా ఆర్టీఓ చెప్పి ఎవరయ్యా కేసు కట్టమంటే అట్లా లేదు సార్, కేసు ఎందుకు కడతామని చెప్పినారు.
డబ్బులు ఎవ సార్ వాళ్ళు కాదు సార్, ఒకటి చిన్న విషయము, వాళ్ళు డబ్బులు అడిగితే మేము ఎందుకు కంప్లైంట్ ఇచ్చాం అందరము?
అది అట్లా కాదు, నేను చెప్పి అర్థం చేసుకో, చెప్పిన అంటున్నా నేను.
విజిలెన్స్లకు, మైనింగ్ వాళ్ళకు, మీకు విఆర్ఓకు ఎందుకు కంప్లైంట్ ఇస్తారు? వీళ్ళు ఎమ్మెల్యేని కూడా తప్పుదారులు తీసుకుపోతారు. వీళ్ళు ఆఫీసర్లు అందరూ కూడా ఇక్కడ జరిగేది ఒకటి, ఇక్కడ వాస్తవంగా జరిగేది ఒకటి. ఎవరన్నా వచ్చి ఆఫీసర్లు చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఏ నాయకుడన్నా వచ్చి చూస్తే అర్థమవుతుంది. ఈడ జరిగేది ఒకటి, వీళ్ళు చేసేది ఒకటి. ఈడ జరిగేది ఒకటి జరిగితే, ఈడ జరిగింది ఒకటి జరిగితే ఆయన మా పెద్ద ఆయన దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి వాళ్ళు వేరే వేరే విధంగా తప్పుడు సంకేతాలు తీసుకెళ్తారు. ఇక్కడ జరిగింది ఒకటైతే ఇంకొక రకాలు తీసుకొచ్చి ఆయన మాయ ఆయన మాయ మాటలు చెప్పి ఆయన కప్పిపుచ్చుతారు. సర్వే నెంబర్ ఎయిటీ త్రీలో గడ్డమాయపల్లి విలేజ్ రెవెన్యూలో పదహైదు రోజుల నుంచి కంటిన్యూ తోలుతాను సార్. మీకు చెప్పినా లేదా నేను?
ఆపినారంట కదయ్యా మీరు.
ఎవరు ఆపినారు సార్? ఇప్పుడు ఎవరే కానీ ఒక విఆర్ఓ రాలే, ఒక ఎంఆర్ఓ రాలే, ఎవడే కానీ ఒక ఆఫీసర్ రాలే. నేను పదహైదు రోజుల నుంచి ఇరవై రోజుల నుంచి మీకు కంప్లైంట్ ఇస్తానా, ఫోన్లు చేస్తానా, మెసేజ్లు పెడతానా, ఒక ఆఫీసర్ ఇక్కడికి వచ్చినాడు సార్.
నేను విఆర్ఓ మొన్న నాలుగు రోజుల క్రితం పంపించిన, ఆమె కూడా ఎయిటీ త్రీలో ఉంది సార్ అంటుంది.
సార్ సర్వే నెంబర్ ఎయిటీ త్రీ చెప్పింది సార్ అమ్మా,
అమ్మాయి ఆ పాప చెప్పింది, చెప్తే నిలబెట్టమ్మన్నా నేను.
సర్వే ఎయిటీ త్రీ అని. మళ్ళీ వాళ్ళు కంటిన్యూగా తోలుతానే ఉంటారు సార్, వాళ్ళు కంటిన్యూగా కంటిన్యూ తోలుతానే ఉంటారు సార్ వాళ్ళు కంటిన్యూగా.
ఆమె రమ్మని చెప్పడం లేదు, ఫస్ట్ నిలబెట్టేసేయన్నా. వాళ్ళకు ఫోన్ చేసి నేను తిడుతుంటే వాళ్ళు సార్ మేము ఏడ తోలుతున్నాం సార్, అడ్డం పడుతున్నారు వాళ్ళని వాళ్ళు మాట్లాడుతున్నారు.
ఈసారి ఇక్కడ జేసీబీలు ఉన్నాయి సార్.
నేను ఇప్పుడు దూర ఎంఆర్ఓతో మాట్లాడాను, దూర ఎంఆర్ఓతో మాట్లాడితే అది మా పొలమే అని మేము సర్వేతో నేనే పెట్టించింది అంటున్నాడు ఆయన.
సార్ సార్ ఇప్పుడు స్పాట్లో బండ్లు ఉన్నాయి, జేసీబీలు ఉన్నాయి, ఇప్పుడు ఆ గ్రావెల్ లోడింగ్ చేసుకొని ఉన్నాయి. సర్వే నెంబర్ ఎయిటీ త్రీనే మీరు వచ్చి సర్వే చేయించి సర్వే నెంబర్ ఎయిటీ త్రీ అయితే బండ్లు సీజ్ చేయండి సార్ ఇమీడియట్గా. ఇవి ఎయిటీ త్రీ తేలితే సార్.
చేయిస్తాంలే.
యా ఇప్పుడు రండి సార్, మీరు కూడా విజిట్ కాండి సార్ ఇక్కడికి. పక్కా ఇది లీగల్ అయితే పర్మిషన్లు అన్నీ ఉంటే మేముగా ఎవడే కానీ అబ్జెక్షన్ కూడా చెప్పరు. ఒకవేళ అవి ఉన్నా కూడా మేము కలెక్టర్ గారి దృష్టికో వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. ప్రజలకు దళితులకు భూములు కావాలని చెప్పి ఆడ అర్జీ పెట్టుకుని ఆడ పెట్టుకుంటాం. ఇక్కడ ఎవరితో కూడా మాట్లాడం. పక్కా వీళ్ళు లీగల్గా ఉంటే కన్నా వీళ్ళు ఇల్లీగల్ కాబట్టి కాబట్టి మాట్లాడుతున్నాం. ఎన్ని విషయాలు కూడా వీళ్ళంతా కూడా కుమ్మక్కే ఒకరికొకరు తెలియకోకుండా వీడికి ఎవడే కానీ ఏ ఆఫీసర్ రావడంలే, ఏ డిపార్ట్మెంటు ఏ ఆఫీసరు మైనింగ్ వాళ్ళు రావడంలే, విజిలెన్స్ వాళ్ళు రావడంలే, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రావడంలే, రెవెన్యూ వాళ్ళు రావడంలే, తెలుగు వాళ్ళు రావడంలే. ఏ ఆఫీసర్ ఎవడే కానీ ఇంతవరకు నెలైంది ఈ ఈ ఈ ప్రాంతంలో ఒక్కడు విజిట్ కూడా కాలేదు. ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళినాము, ఆయన కూడా చెప్పిన ఆఫీసర్లకు లీగల్ అయితే మీరు సపోర్ట్ చేయండి, ఇల్లీగల్ అయితే సపోర్ట్ చేయకండి అని చెప్పినాడు. కానీ ఇల్లీగల్ అని చెప్పినా కూడా మేము ఇల్లీగల్ అని చెప్పినా కూడా వాళ్ళు ఎవడే కానీ ఏ ఆఫీసర్లు కానీ రావడంలే. వచ్చి ఇది సర్వే చేయడమా, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ, సర్వేయర్ కానీ, ఎంఆర్ఓ కానీ, విఆర్ఓ కానీ, విజిలెన్స్ వాళ్ళు కానీ, మైనింగ్ వాళ్ళు కానీ ఎవరు వచ్చి ఇక్కడ చూసి ఇది ఇట్లా జరుగుతుంది, ఫ్రాడ్ జరుగుతుంది, ఇల్లీగల్ జరుగుతుంది, కేసులు పెట్టడం కానీ ఏమీ వాళ్ళ మీద చేయలే. ఎంతసేపు ఉన్నా మీ మీద కేసులు పెడతారు, మీ మీద యాక్షన్ తీసుకుంటారు అని మాట్లాడతారు. ఏదైనా ఆపితే ఏదైనా ప్రజలు దళితులు వచ్చి భూమి పనులు ఆపితే వాళ్ళ మీద కేసులు పెడతారని చెప్తారు. ఎంతవరకు న్యాయం అన్న ఇది? ప్రజాస్వామ్యంలో ఇది ప్రదేశం కూలినట్టు కదా ఇది. ఇంత అన్యాయం జరుగుతా అంటే ఇది తెలుగుగంగ డ్యామ్ నుంచి వాటరు, ఈ తెలుగుగంగ కాలువ, ఇది చల్లబసాయపల్లె డ్యామ్ కాడ నుంచి ఇటు పక్క సిటిపల్లె, చెటివారిపల్లె, చిన్నముక్కపల్లె ఇదంతా వాటర్ పోతుంది. ఇప్పుడు రెయిన్ స్టాప్ అయింది. ఇప్పుడు ఈ వర్షం అన్నప్పుడు ఈ ఈ ప్రాంతం అంతా అకాల వర్షాలు గిన పడితే గిన ఈ ప్రాంతంలో వచ్చే వాటర్ అంతా దీ ఈ దెబ్బకు ఈడ ఈడ మెగా కంపెనీ వాళ్ళు పూర్తిగా బ్లాక్ చేసేసినారు. ఇది ఎలాంటి పర్మిషన్ లేకోకుండా ఈ బ్లాక్ చేయడం వల్ల ఈ వచ్చిన వర్షం వాటర్ వాటర్ అంతా ఫ్లోటింగ్ వస్తే గిన ఈ పల్లెల్లో ఉండే ఇరవై ముప్పై పల్లెలు పూర్తిగా మునిగిపోతాయి. పంటలు, వరి పంట కానీ మొత్తం మిర్చి పంట కానీ పూర్తిగా దెబ్బతినిపోతాయి, సర్వనాశనం అయిపోతాయి. ఈ పల్లెలు మొత్తం అన్నీ కూడా సర్వనాశనం అయిపోతాయి. వాటర్ వస్తేనే మొత్తం ఇట్లా ఫ్లోటింగ్ ఇట్లా వెళ్ళిపోతుంది పల్లెలకు. ఏం వాటర్ ఉండదు. ఇక్కడ పూర్తిగా బ్లాక్ చేసేసారు. వాటర్ సుక్క నీరు పోదు, వీడికి ఒక సుక్క నీరు పోదు. మేము అబ్బేసేటప్పుడే లేదు దళితులకు, ఎస్సీలకు, ప్రజలకు, పేదలకు భూములు ఇవ్వాలా, రెండు వందల నలభై ఆరు ఎకరాల భూమి ఉంది ఇక్కడ, వాళ్ళందరికీ భూములు ఇవ్వాలా, దయచేసి మీరు వేయద్దని చెప్పినాము. నెలన్నర ఆగి మళ్ళీ వీళ్ళు మాకు తెలియకోకుండా ఇవన్నీ పేసి పెట్టినారు. ప్రజలకు, దళితులకు అందరికీ కూడా రెండు వందల టూ ఫార్టీ సిక్స్ ఎకరాస్ ఉంది, అందరికీ కూడా అసైన్మెంట్లో పెట్టి భూములు ఇవ్వాలని చెప్పినాము. తెలుగుగంగ కాలువ కూడా కంప్లీట్గా బూట్ చేసినారు సార్. వాటర్ leak water leak water leak అయితే మొత్తం గడ్డమాయపల్లె కాదు పది పల్లెలు మునిగిపోతాయి పూర్తిగా.
అది కూడా ఆర్డీఓకి చెప్పినారు, అది కూడా ఇట్లా పేర్చినారని.
వాటర్ ఫ్లోటింగ్ వస్తే గిన పూర్తిగా కాలువ అంతా పూర్తిగా మూసేసినారు. అప్పుడు మీకు స్టార్టింగ్లో కూడా కాలువలు ఇట్లా వేసారు నా పైపులో, వాళ్ళు ఇట్లా వేసుకుంటున్నారంటే నేను ఆపేస్తానని ఆపిన ఆ రోజు.
ఇప్పుడు ఆపినాక వాళ్ళు చేయలే కదా.
ఇప్పుడు చేస్తున్నారు సార్, ఇప్పుడు ఆపినారు. పైన జేసీబీలు రెండు జేసీబీలు పెట్టినాడు, మూడు బండ్లు లోడింగ్ అయి ఉన్నాయి సార్. వచ్చి సీజ్ చేయండి సార్ బండ్లు ఇప్పుడు ఇమీడియట్గా వచ్చి.
సర్వేను పంపిస్తున్నా, ఆ నెంబర్ వస్తే చేస్తాంలేమ్మా.
ఒకసారి వచ్చి బండ్
విఆర్ఓ రాలేదంట, విఆర్ఓ వచ్చి చూసుకునే కదా వచ్చింది. ఏ నెంబర్ అని
విఆర్ఓ వచ్చింది సార్, విఆర్ఓ వచ్చి ఎంఆర్ఓ వెళ్ళిపోమన్నాడు, నువ్వు వెళ్ళిపోమని చెప్పింది.
ఎవరు నింది ఎవరు నింది ఉంటే మాట్లాడచ్చు.
విఆర్ఓని స్వాతి స్వాతి మేడం చెప్పింది. ఆ రోజు మీరు ఎందుకు తీసుకోవాలి మేడం యాక్షన్?
ఇప్పుడు ఏడున్నారు వాళ్ళు?
కాదు, ఆ రోజు మీరు ఎందుకు తీసుకోవాలి Action madam?
ఎక్కడున్నారు? నా నేను మీకు ఆల్రెడీ చెప్పిన.
ఏం ఏమన్నారమ్మా మేడం?
నేను ఏం చెప్పినా నీకు అన్న సార్ చెప్పినా, సార్తో ఒకసారి మాట్లాడండి, సార్ ఏం చెప్తే నేను ఆ చర్యలు తీసుకుంటాను మీకు చెప్పిన ఆల్రెడీ.
మీరు వచ్చి ఆ రోజు ఎన్నికి కిందకు పోయినారు? ఆ రోజు వచ్చి మీరు ఎన్నికి కిందకు వెళ్ళిపోయినారు ఆ రోజు? మేము మీరు ఆ రోజు సర్వే నెంబర్ ఎయిటీ త్రీ అని మీకు తెలుసు, Mydukur రెవెన్యూ అని తెలుసు, పర్మిషన్ లేవని మీకు తెలుసు. మీరు వచ్చి ఆ రోజు బండ్లు సీజ్ చేయకుండా ఎందుకు ఎన్నికలు ఎన్నికలు వెళ్ళిపోయారు madam? Hello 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 madam, ఎందుకు ఆ రోజు సీజ్ చేయకుండా ఎందుకు ఎన్నికి వెళ్ళిపోయారు మీరు?
Hello నా నేను చెప్పినా కదా సారు, సార్ ఏం చెప్పినారు ఆల్రెడీ మీకు చెప్పిన, కలెక్టర్ గారి ప్రొవిజన్ ఉందిమ్మా అని చెప్పింటేనే వచ్చేసిన.
ఏ కలెక్టర్గా ప్రొవిజన్ ఉంది, Mydukur municipality Gaddamayapalle revenue survey number eighty three ప్రభుత్వ భూమి కొండ, ఆడ ఆడ ఉందంట నా పర్మిషను, ఆడ ఉందంట పర్మిషన్ ఉందే మీరు చెప్పండి మేడం, ఉందే పర్మిషను?
పర్మిషన్ ఉందా లేదా మేడం మీరు చెప్పండి. సర్వే నెంబర్ ఎయిటీ త్రీలో గో గవర్నమెంట్ భూమిలో పర్మిషన్ ఉందా మీరు చెప్పండి madam.
Permission hello hello
madam
చెప్పండి నా.
ఈడ పర్మిషన్ ఉందా మీరు చెప్పండి. కలెక్టర్ గారు చెప్పినని చెప్పినారు, ఈడ పర్మిషన్ ఉందా మీరు చెప్పండి.
అది ఏం చెప్పినారు, గవర్నమెంట్ ల్యాండ్స్లో ఎన్హెచ్ వాళ్ళు తోలుకోవచ్చు అని ప్రొవిజన్ ఉంది, అది చెప్పేది నేను.
అంటే ఇప్పుడు ఎవరైనా తోలుకోవచ్చా మేడం?
ఆడ పర్మిషన్ ఉందా అని నేను చెప్పట్లేదు, పర్మిషన్ ఉంది అని నేను చెప్పట్లేదు.
ఎవరైనా తోలుకోవచ్చా? కాదు కాదు, ఏ సర్వే నెంబర్లో తోలొచ్చా?
గవర్నమెంట్ ల్యాండ్స్లో చెప్పిండు.
కాదు, మీ ఇంటికాడ గవర్నమెంట్ ల్యాండ్ ఉంటుంది, వచ్చి తోలుకోవచ్చా వాళ్ళు?
అన్న ఇంటి దగ్గర ఎందుకు తోలుతారు? కొండల మీద తోలుతారు, ఇంటి దగ్గర ఉంటే తోలుతారా అన్న?
కాదు మేడం, ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ రెవెన్యూ వాళ్ళు మైనింగ్ వాళ్ళు ఇలే, అయినా తోలుకోవచ్చా వాళ్ళు?
ఎవరైనా తోలిస్తారా?
ఇప్పుడు రెవెన్యూ ఒక ప్రొసీజర్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది.
మీరు ఒకసారి తహసీల్దార్తో మాట్లాడండి నా ఏదున్నా.
మీరు వస్తారు, మీరు మీరు మేడం నేను మాట్లాడినాను, కాదు కాదు నేను మాట్లాడినాను, మీరు ఇప్పటికి స్పాట్లోకి మీరు వస్తున్నారు రావట్లేదా ఇక్కడికి?
మీరు అదే మీరు ఒకసారి తహసీల్దార్తో మాట్లాడండి. తహసీల్దార్కి ఫోన్. వస్తున్నాంలేండి,
ఎంతసేపు పడుతుంది మేడం టైము?
వస్తాను, ఒక హాఫ్ అన్ అవర్ కల్లా వస్తాను.
వచ్చేయండి మేడం, బండ్లు వచ్చి సీజ్ చేయండి మేడం, సర్వే నెంబర్ చూసి ఇప్పుడే.
సరేలే.
Thank you madam.
ఆ,
ఇల్లీగల్గా గ్రావెల్ తోలుతున్నారు ఇక్కడ మెగా కంపెనీ వాళ్ళు.
ఆ, ఆ, ఆ.
ఎంఆర్ఓ సార్కి ఫోన్ చేసినాము, ఇప్పుడే మా సర్వే నెంబర్ పంపిస్తానని చెప్పినాడు.
ఉమ్. అదే బయలుదేరినాంనా?
వస్తున్నారా మీరు ఇక్కడికి?
ఆ, బయలుదేరినాం, వస్తాం.
అది మీకు ఆల్రెడీ ఎంఆర్ఓ సార్ చెప్పినా, ఒక ట్వంటీ డేస్ నుంచి చెప్తున్నాను ఈ విషయము మీకు చెప్పినాడా?
ఇలా స- సార్ చెప్పింటేనే కదా వచ్చింది.
ఎప్పుడు వచ్చారనా సార్?
ఇప్పుడు వస్తాం మేము.
సరే బయలుదేరి రండి, చూసుకొని సీజ్ చేయండి సార్ బండ్లు.
ఆ, అన్న మనం చూసి లొకేషన్ చెప్తాను.
సరే మీరు రండి, మీరు రండి అయితే ఇక్కడికి రండి.
ఓకే అన్న.
Okay okay, thank you sir.